హలో ఫ్రెండ్స్, అస్సాంలోని చిరపుంజిలో చాలా విచిత్రమైన, చాలా ప్రకృతి ప్రసాదించిన ప్రదేశాలు ఉన్నాయండి. అసలు అవి చూస్తున్నా కొద్దిగా చూడాలనిపిస్తుంది. మరొక ప్రదేశం ఏంటంటే మస్మనై కేవ్స్ అంట. ఈ కేవ్స్ చూస్తుంటే అసలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ ఎంట్రన్స్లో మనం టికెట్ తీసుకోవాలండి. టికెట్ చాలా తక్కువే, చిన్నపిల్లలకి ఇరవై రూపాయలు, పెద్దోళ్ళకి ముప్పై రూపాయలు. పొద్దున్న తొమ్మిదింటి కాడ నుంచి సాయంత్రం మూడింటి వరకే ఉంటుందండి. ఈ కేవ్స్ చూడటానికి వెళ్ళాలంటే ముందు వాళ్ళు ఇదిగోండి లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఈ కేవ్స్ దగ్గర ఏంటంటే మనం షూస్ వేసుకొని వెళ్ళకూడదు, తడిచిపోతాయి అనమాట. సాక్స్ షూస్ ఇప్పేయాలి, ఈ ప్లేస్లో ఉంచుకోవచ్చు. ఇక్కడ ఏమి దొంగతనాలు జరగవు. ఇక్కడ ఈ మనిషి ఉంటాడు, మన చూస్తూ ఉంటారు. అసలు ఇక్కడ దొంగతనాలు అంటూ జరగవు. ఈ కేవ్స్ లోపలికి వెళ్ళాలంటే ఇంచుమించు గంటన్నర అవుద్ది చూడాలంటే. అందుకని ఒకవైపు నుంచి వెళ్తూ ఇంకో వైపు నుంచి రావటం అనమాట. మన షూస్ అవన్నీ జాగ్రత్తగానే ఉంటాయి. మామూలు ప్లాస్టిక్స్ ఉంటాయి చూడండి, సాక్స్ లేనివి, అవి వేసుకొని వెళ్ళొచ్చు. కానీ సాధ్యమైనంత వరకు ఏ షూస్ చెప్పులు వేసుకెళ్ళకుండా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ మన కాలు స్లిప్ అయిపోవచ్చు, పడిపోవచ్చు. పడినా లేపేవాళ్ళు ఉన్నా డాక్టర్లు ఏమి ఉండవు, డాక్టర్ ఫెసిలిటీస్ ఏమి ఉండవు. ఈ ద్వారంలో ఒంగోనే వెళ్ళాలండి. పైనుంచి నీళ్లు మన మీద పడుతూ ఉంటాయి, చల్ల చల్లగా తగులుతూ ఉంటుంది. ఒంగోని ఒంగోని వెళ్తూ ఉండాలి, భయం వేస్తూ ఉంటుంది. కానీ ఆ మజా వేరుగా ఉంటుందండి, చూసి ఆనందించాలనిపిస్తుంది. కాస్తేమో నడిచి వెళ్ళాలి, కొద్దిగా ఏమో ఒంగోని వెళ్ళాలి. అసలు ఇక్కడ ఈ కట్టడాన్ని ఎలా ఇంత లోపల లైటింగ్ ఎలా పెట్టారో, మనకి ఈ ద్వారాన్ని ఎలా ఇచ్చారో అంతా భగవంతుడి దయండి. భయపడుతూ భయపడుతూనే వెళ్ళిపోతున్నాము. చీకటి చీకటి స్వరంగాలు. వైజాగ్లో ఉన్న వాళ్ళు అరకు చూసే ఉంటారు, కానీ అరకు వేరు ఇది వేరండి. ఇది అంతా చీకటి చీకటి చీకటి. అరకులో అంతా నించోనే వెళ్ళిపోవచ్చు, కానీ ఇది చల్ల చల్లగా ఉంటుంది, అసలు వేడి అనేది లేదు. అరకులో కొండలు కొద్దిగా వేడివేడిగా ఉంటాయి లోపలికి వెళ్తున్న కొద్దీ. ఇక్కడ ఎంత చల్లగా ఉందో, కొన్ని కొన్ని చోట్ల అయితే భయం వేసేసింది మాకు. అయినా చూడాలి అన్న తపన ఒంగోని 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 వెళ్ళిపోయామండి. ఇంచుమించు గంటన్నర పడద్ది. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, నెలల పిల్లలు అలాంటి వాళ్ళు కూడా వచ్చారు. కానీ వాళ్ళు సగం దూరం వెళ్ళి వచ్చేసారండి. ఎందుకంటే ఐదేసి నెలలు సంవత్సరం పిల్లల్ని భుజాన్ని వేసుకొని వెళ్తున్నారు. కొన్ని చోట్ల చా సగం వరకు ఒంగోని వెళ్ళాలి. పిల్లల్ని ఎలా ఒంగోని మనం తీసుకెళ్ళగలం? అందుకని చాలామంది వచ్చేస్తున్నారు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే చిన్న చిన్న పిల్లలు, మూడు నెలల పిల్లలు, ఐదు నెలల పిల్లల్ని వేసుకొని కూడా చాలామంది అలాంటి ప్రదేశాలకు వచ్చి అయ్యో చూడలేకపోయామే అని చూడటానికి వెళ్తున్నారు. కానీ పిల్లలకి ఇన్ఫెక్షన్స్ వచ్చేస్తాయండి. సగం వరకు వెళ్ళి చాలామంది వెనక్కి తిరిగి వచ్చేసారు. కొంతమంది అయితే పిల్లలకి ఏవో ఒక జబ్బులు వస్తాయి, ఆ నీళ్లు మన నెత్తి మీద పడుతున్నాయని చెప్పి చాలామంది వెన వెనుతిరిగి వెళ్ళిపోయారండి. ఇక్కడ ప్రదేశాలు అన్నీ చాలా చాలా దూరాలు. ఆ దూరాలు వచ్చి డబ్బులు వేస్ట్ చేసుకునే బదులు నాది చే నా మాట విని మీరు అక్కడికి వెళ్ళొచ్చు అనమాట. చిన్న పిల్ల అంటే సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నోళ్ళు పర్వాలేదు, కానీ నెలల పిల్లలతో వచ్చేస్తున్నారండి. సంవత్సరం కూడా కొద్దిగా డేంజరే, ఎందుకంటే ఒంగోని వెళ్ళాలి, పిల్లల్ని ఒంగోని తీసుకెళ్ళాలి మనం. అది కొద్దిగా డేంజరే, నీళ్లు పడుతూ ఉంటాయి, తడిచిపోతూ ఉంటాము.
ఈ ప్రకృతి అందాలను అసలు చూడాలంటే బాబా ఎంత బాగుంటుందో. మనకి మేమంటే కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళం కాబట్టి అలసిపోతాం, మందులు వేసేసుకుందాంలే పర్వాలేదులే, మోకాళ్ళు నొప్పులు వచ్చినా పర్వాలేదు ఇంటికెళ్ళి మందులు వేసేసుకుందాంలే అని. ఏ ప్రదేశానికి వెళ్ళినా మనం ఏ టు జెడ్ ఆనందించినప్పుడే ఆ చాలా ఆనందంగా ఉంటుంది, వేరే వాళ్ళకి చెప్పగలము. సగం ఆనందించేసి ఆ ఏం వెళ్తాం అక్కడ ఇది అది అంటే ఎవరిని మనం డిస్కరేజ్ చెయ్యొద్దు. ఆనందమైన ప్రకృతి ప్రసాదించిన ప్లేసులకు వెళ్ళి పది మందిని ఆ ఆస్వాదాన్ని ఆనందించండి అని చెప్పేలా ఉండాలండి. టెన్షన్ లైఫ్లో మైండ్ ఫ్రెష్ ఇలాంటి ప్లేసులకు వెళ్తానే వస్తుంది, అన్నీ మర్చిపోతాం చక్కగా. బాగా ఎండలున్న సమయంలో మనం ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి ఆనందాన్ని అనుభవిస్తామండి. చలికాలం వేసంకాలం చాలా తేడా ఉంటుంది. చలికాలంలో ఇలాంటి ప్రదేశాల్లో వెళ్ళటానికి అలౌ కూడా ఉండదు, వెళ్ళలేం కూడా, మనమే ముందు ఐస్ గడ్డలం అయిపోతాము. వర్షాకాలంలో అస్సలు వెళ్ళలేము మనం, ఎందుకంటే అన్ని వర్షాలు పడుతూ ఉంటాయి, ఏ కొండలు వచ్చి మన నెత్తి మీద పడతాయో తెలియదు. వేసంకాలంలో ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి మనం చక్కగా ఆనందిస్తూ అందరికీ ఇలాంటి పాజిటివ్గా ఉండే వీడియోలను చూపిస్తూ ఆనందంగా ఉందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.